సార్, విచ్చేసిన పెద్దలందరికీ మరియు గౌరవ శ్రీధర్ బాబు గారికి నమస్కరిస్తూ ఈ ప్రోగ్రాంలో చాలామంది కాటారం నుంచి వారి వారి శక్తి మేర సహకరించారు. ప్రతి ఒక్క యూనియన్, బట్టల వర్తక, ఫెర్టిలైజర్, మెడికల్, హాస్పిటల్, ప్రతి ఒక్క అసోసియేషన్ నుంచి దీనికి సంపూర్ణమైన శక్తి మేర సహకరించారు. దీనికి ధన్యవాదాలు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Next ఈ నిర్వహణ కమిటీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈరోజు మన కాటారం పోలీస్ స్టేషన్లో మన సీసీ కెమెరాల నిర్వహణ కమిటీ అని ఒకటి మనం కమిటీ చేసుకొని 63 కెమెరాలు అందరి సహాయ సహకారాలతో పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సార్ గారికి, అలాగే ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, అలాగే మన డిఎస్పీ, సిఐ, ఎస్ఐ, మన trade corporation chairman Prakash Reddy గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఫస్ట్ వ్యాపారస్తులను పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాకుంటే ఇంతవరకు 10 ఇయర్స్ నుండి మనము సీసీ కెమెరాలు పెడుతున్నాం, అవి నిరుపయోగంగా పోతున్నాయి అనే ఆలోచన కొద్దీ మన వ్యాపారస్తులందరూ కలిసి మనం ఒక కమిటీ వేసుకుందాం, ఒక నిర్వహణ కమిటీ అని వేసుకొని ఈ కమిటీ నుండే మనం లావాదేవీలు కానివ్వండి, దీని మెయింటెనెన్స్ కానివ్వండి చూద్దాము అనే మంచి ఆలోచన మేరకు ఈ ఆలోచన డిఎస్పీ గారికి కూడా తెలపడం జరిగింది. సార్ కూడా సముచితం చేసి మళ్ళీ ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసి ఒక 18 మందితోటి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈరోజు ఈ కమిటీ ద్వారా పోలీస్ వారి సహాయ సహకారాలతోటే కమిటీ అన్ని సహాయ సహకారాలు కానీ ప్రతి ఒక్కటి వారి సహకారంతో కమిటీ ఆధ్వర్యంలో నడపడం జరిగింది. ఎలాంటి 1 రూపీ దుర్వినియోగం లేకుండా ఒక కమిటీ పేరు మీద బ్యాంకులో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఈవెన్ 10 రూపాయలు కానీ కమిటీ నుండే మనము ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంతకుముందు మనము ఎలా అయితే చేసినామో అలా కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా 15 లక్షలతోటి మనం ఈ బడ్జెట్ పెట్టుకోవడం జరిగింది. కాకుంటే 13 లక్షలు మనకు ఆల్రెడీ వసూలు అయ్యాయి. ఇంకొక 2 లక్షలు వసూలు అయ్యేటివి ఉన్నాయి. వాటితో కూడా వసూలు చేసి ఇంకా కూడా కొన్ని కెమెరాలు పెట్టాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. కాకుంటే ఈ 18 మంది కమిటీ సభ్యులు కూడా దయచేసి అందరూ సహకరించినట్లయితే ఇంకా కూడా మనము వ్యాపారస్తులు ఉన్నారు చాలామంది. ఇది చాలా మండల కేంద్రం పెద్దది.
అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ మొత్తం కాటారం గారెపల్లి మండల కేంద్రాన్ని ఒక నిఘా నేత్రంలో ఉంచుదామనే ఆలోచన కొద్దీ ఈరోజు 18 మంది కంకణం కట్టుకొని ఈ పనులు వదిలిపెట్టి కూడా వారం రోజులు తిరిగి ఇక్కడ సీసీ కెమెరా పెడితే బాగుంటుంది, ఈ ప్లేసులో ఇక్కడ గుడుంబ స్థావరాలు ఉన్నాయి, ఇక్కడ గంజాయి ఉంది అని ఆ ప్లేసులు ఎన్నుకొని మనము ఆ రోజు సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. దీనికి టెక్నీషియన్ ప్రవీణ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ప్రతిరోజు 2-3 రోజులకు ఒకసారి వచ్చి ఏ కెమెరా పనిచేస్తుంది, ఏది చేస్తలేదని టెక్నీషియన్ కూడా జాగ్రత్తలు తీసుకుంటుండు. అలాగే మా కమిటీ మెంబర్లు కూడా అందరూ సహకరిస్తున్నారు. 5-6 రోజులకు ఒకసారి మేము కూడా స్టేషన్కి వచ్చి ఏ కెమెరా పనిచేస్తలేదు, ఏది చేస్తుంది ఏందని మేము కూడా చూడడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు మనం ఓపెన్ చేయకున్నా కూడా 5-6 సంఘటనలు జరిగినాయి, ఇన్సిడెంట్లు జరిగినాయి. దాని ద్వారా మీకు తెలుసు, మొన్నటి మొన్ననే ఇక్కడ ఒక అమ్మాయి పారిపోయి ఎత్తుకపోయినారు కారులో. వితిన్ 24 అవర్స్ లోపు మన సీసీ కెమెరా ఆధారంగా కార్ నెంబర్ గుర్తుపట్టి వాళ్ళను తొర్రూరులో అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మనకు సీసీ కెమెరా ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్లో మేము ఇంత అమౌంట్ అవుతుందా కాదా అని చాలామంది భయపడ్డాం. ఎందుకంటే ఎప్పుడు అడిగినా 10-20 వేలు ఇచ్చేటోళ్ళం. కాకుండా ఇంత పెద్ద మొత్తంలో 60-70 కెమెరాలు అంటే పెట్టగలుగుదాం అనే ఆలోచన కొద్దీ కంకణం కట్టుకొని స్టెప్ తీసుకున్నాం. 20,000 ఇస్తా అన్నోళ్ళు స్వచ్ఛందంగా 50,000 లక్ష ప్రకటించిండ్రు. నిజంగా చెప్పాలంటే వ్యాపారస్తులది ఒక గ్రేట్ సార్. ఈ పొజిషన్లో ఇప్పుడు మండల కేంద్రంలో వ్యాపారం నడిచినా నడవకున్నా ఉన్నా లేకున్నా సీసీ కెమెరాలు అనేసరికి ప్రతి ఒక్కరు స్పందించిండ్రు. వారికి పేరు పేరున ప్రతి వ్యాపారస్తులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఇలా ప్రైవేటు విద్యా సంస్థలు, ట్రాక్టర్ అసోసియేషన్, ప్రతిదీ పెట్రోల్ బంకులు అందరూ కూడా సహకరించారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే 18 మంది కమిటీతోటి మనం నిర్వహణ కమిటీ అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో 18 కమిటీలో మెంబర్సు ప్రెసిడెంట్గా నేను కలికోట శ్రీనివాసు, సెక్రటరీ కవాల శేఖర్, ట్రెజరర్ మహమ్మద్ రఫీ. అలాగే సార్ ఇప్పుడు నేను వీళ్ళ పేర్లు చదువుకుంటే మీరే ముగ్గురు తోపులు అంటారు సార్. ఒక 2 నిమిషాలు సార్. ఇప్పుడు మనకు బస్సు నడవాలంటే డ్రైవర్ కావాలి, టికెట్ తీసుకోవాలంటే కండక్టర్ కావాలి, బస్సు క్లీన్ చేయాలంటే క్లీనర్ కావాలి. బస్సు నడిచే విధంగా మా ముగ్గురికి పిహెచ్డీలు ఇచ్చిండ్రు. కమిటీ ఉంది, కమిటీ లేనిది మేము ఏ పని చేయలేము. చూడండి, వారం 10 రోజులు 15 రోజులకు ఒకసారి మేము సమావేశం పెడుతున్నాం. కమిటీ సమావేశం పెట్టుకొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఎక్కడ కెమెరా పెడదాం ఏందనేది సమావేశంలో తీర్మానం చేసినా కానీ ఇలా టెక్నీషియన్కి డబ్బులు ఇవ్వాలన్నా కూడా మేము సమావేశం పెట్టుకున్న తర్వాతనే టెక్నీషియన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, ముగ్గురు సంతకాలు పెట్టి. అలాగే కొట్ట శ్రీహరి గారు, దయచేసి పేర్లు చదివిన వాళ్ళు నిలబడండి, అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తారు. కొట్ట శ్రీహరి గారు, కొట్టె ప్రభాకర్ గారు, పంతకాన్ సమ్మాయి గారు ఎంపీపీ, మాజీ ఎంపీపీ, నాయన్ శ్రీనివాస్ గారు ఉప సర్పంచ్, చినాల రమేష్ రెడ్డి సాన్విక ఎలక్ట్రానిక్స్, దారం నగేష్ గారు, ఆత్మకూరు కుమార్ యాదవ్, చల్లా ప్రవీణ్ మన టెక్నీషియన్ సార్. ఈ టెక్నీషియన్ బాగుండాలి సార్. మేము ఎన్ని పైసలు పెట్టినా ఎన్ని చేసినా టెక్నీషియన్ లేకుంటే చాలా 2-3 రోజులకు ఒకసారి చూసుకుంటూ ఉండాలి సార్. సార్ ఇప్పుడు నేను వేరే రకంగా అంటలేను, మన కమిటీ మెంబర్స్ కానీ మనం కానీ ఎప్పటికీ ఉండేటోళ్ళం. చూడండి, ఇలా ఒక ఆఫీసర్ కానీ ఒక ఎవరైనా 3 సంవత్సరాల 5 సంవత్సరాల ఉంటారు పోతారు. కానీ ఈ కమిటీ ద్వారా మనం ఈ సీసీ కెమెరాలను జీవితాంతం కొనసాగించే విధంగా ఏర్పాటు చేసుకుందామని నా ఆలోచన. పులి అశోక్ కుమార్ గారు, బట్టల వర్తక సంఘం. తర్వాత దీంట్లో ఎస్ఐ అభినవ్ గారు, సిఐ నాగార్జునరావు గారు, డిఎస్పి రామ్మోహన్ రెడ్డి గారిని కూడా మెంబర్స్గా తీసుకోవడం జరిగింది. Ramakrishna medical store RK, అలాగే Kotte Srisailam sir, Suhitha English medium, Bandi Srinivas doctor, Cheerla Santosh electrical shop, Bommana Ravinder Reddy electrical shop, Bachu Prabhakar butler shop, G Sriramurthy బట్టల షాపు. వీళ్ళందరినీ కమిటీ ద్వారా వేసుకొని ఈ కమిటీ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను ఇంత దిగ్విజయంగా ముందుకు సాగిస్తున్నాం సార్. దీని అంతటికీ మేము ఈరోజు ఇక్కడ నిర్వహణ కమిటీ వేసి సీసీ కెమెరాలు పెట్టడానికి కర్మ కర్త క్రియ మొత్తం మా ఎస్ఐ అభినవ్ సార్. ఎందుకంటే సార్ గారి కృతజ్ఞత వల్ల, సార్ గారి అవేర్నెస్ ప్రోగ్రాముల వల్ల, సారు అవగాహన ప్రతి బిజినెస్ ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు పెట్టి ఇవాళ ఒక కాటారం మండల కేంద్రం కాదండి, మన మండలంలో ఇలా చూడండి చింతకాని, కొత్తపల్లి, గంగారం ఎక్కడ పడితే అక్కడ గ్రామాలలో కూడా సీసీ కెమెరాలు పెట్టించి ప్రజలలో అవగాహన కల్పించి ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు పెట్టించే విధంగా ఎస్ఐ అభినవ్ గారు చాలా కృషి చేశారు. మాకు ఇంకొకటిసారి ఇవాళ సార్ లేనందుకు కూడా మాకు కొద్దిగా బాధగా ఉంది. ఎందుకంటే మేము నెల నెల 15 2 నెలలు సార్ తోటి కష్టపడి తిరిగి సార్ ఏ నైట్ ఎక్కడికి రమ్మన్నా సార్ ఇక్కడ సీసీ కెమెరా కావాలి అంటే సీసీ కెమెరా పెట్టండి సార్, మీరు ఎక్కడైనా పర్లేదని పెట్టడం జరిగింది. అందరికీ పేరు పేరున ఈ డోనర్స్ కూడా మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నా. జై.
అందరూ ఒకసారి గట్టిగా.